ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత తన యొక్క స్థానమును వర్ణించుచు భగవానుడు పరమం శ్రేష్టమైనది అని పేర్కొనినందువలన భగవానుని దృష్టి యందు అన్ని పదవులలోకి ఆ ఆత్మపదమే బ్రహ్మరూప నిజపదమే సర్వశ్రేష్టమను అభిప్రాయమును వెలిబుచ్చినట్లయినది. కావున దేవుని దృష్టిలో ఏది గొప్పదో దానినే ప్రాజ్ఞుడు అనుసరించవలెను, కానీ ప్రాపంచిక జనుల దృష్టిలో గొప్పదగు వస్తువును కాదు. భగవంతుని దృష్టిలో ఏది గొప్పదో దాన్నే విఘ్నులు, ప్రాజ్ఞుడగు విఘ్నుడగు ఎవరైతే ఉండారో మనం అనుకుంటాం, తెలివి కలిగిన వాడు తెలివిగా బాగా ఆలోచన చేశాట అంటాం మన లోకంలో. అదేవిధంగా ఎవరైతే బుద్ధితోటి ఏది నిజము, ఏది అబద్ధము, ఏది శాశ్వతమైనది, ఏది అన్నింటికంటే గొప్పది అని బాగుగా విచారణ చేసి భగవంతుని దృష్టిలో గొప్పదేదైతే ఉందో దాన్ని ఆచరించి అనుభవించాలే కానీ ప్రాపంచిక జనులు దృష్టిలో గొప్పదైన వస్తువును మటుకి కాదు అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. ప్రాపంచిక దృష్టిలో ఓ జనులు ఏం చెప్తుంటారు అంటే వాళ్ళకి ఏదైతే ఇష్టతగా ఉంటుందో, ఏదైతే వాళ్ళు గొప్పదనుకుంటారో అది కనీసం అనుసరించేవాడిని గొప్ప అంటారు. కానీ ప్రాపంచిక దృష్టి అంటే ఏంటంటే ఈరోజు లేనిది, నిన్న లేనిది ఈరోజు తయారయ్యి అది రేపు మళ్ళీ తర్వాత కొద్ది సమయమున ఉండిపోయే ఈ ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్కటి కూడా. మరి అటువంటి వాటిని జనులు ఏం చేస్తారంటే వాటినే ఒకదానికంటే ఒకటి, ఒకదానికంటే ఒకటి జనులు గొప్పగా తలంచుకుంటూ ఉంటుంటారు. ఒకడు ఒక అంతస్తు బిల్డింగ్ కట్టాడు అంటే ఇంకొకడు రెండో అంతస్తు బిల్డింగ్ కడితే అబ్బా దీనికన్నా అది బాగుంది అని అంటుంటాం. ఇంకొకడు మూడు కడతాడు, మూడోది కడతాడు, ఇంకొకటి నాలుగు కడుతుంటాడు. అట్లా దీనికి ఈ లోక వ్యవహారానికి ఒకదానికంటే ఒకటి ఎక్కువలు తక్కువలు కాలక్రమేణా అది కనీసం కనుమరుగైపోవటం ఇదంతా లోక విదితం అన్నమాట. అందువల్ల లోకంలో ఉన్న జనుల దృష్టిలో గొప్పదనుకున్నది కాదు విఘ్నుడు సాధించాల్సింది. పరమాత్మ దృష్టిలో ఏ వస్తువైతే గొప్పదే అనేది ఉన్నదో అది సాధించాలి. అది సాధించటం అంటే ఎప్పుడూ కూడా ఆ వస్తువు యొక్క స్వరూపము మార్పులు చేర్పులు జరగకుండా ఎప్పుడూ ఒకే రకంగా ఉండే యొక్క వస్తువే ఇక్కడ దైవము. కాబట్టి ఎవరైనా తెలివి కలిగిన వాళ్ళు అటువంటి భగవంతుని దృష్టిలో గొప్పదాన్ని సాధించాలి అని మనకి ఇక్కడ భగవానుడు చెబుతూ ఉన్నారన్నమాట. జీవుడు వాస్తవముగా తన యొక్క అంశమే అని భగవానుడు తెలుపుతున్నారు. మమైవాంశో జీవలోకే జీవభూత సనాతనః మనఃషష్ఠానింద్రియాణి ప్రకృతి స్థాని కర్షతి. నా యొక్క ఏ అనాదియగు నిత్యమగు అంశము ఈ జీవలోకమందు జీవుడై ప్రకృతి యందున్న త్వక్కు చక్షు స్తోత్ర జిహ్వ గ్రాణ మనంబులను ఆరు ఇంద్రియములను ఆకర్షించుచున్నది. నా యొక్క అనాది అంటే భగవంతుని యొక్క అనాది స్వరూపము ఏదైతే ఉన్నదో అది జీవుడు అని ఇక్కడ భగవానుడు మనకు తెలియజేయటం జరిగింది. అంటే ప్రతి ఒక్క ఉపాధిలో జీవరూపకమై పరమాత్మ నివసించుచున్నాడు అని చెబుతూ ఉన్నారు. అది మరి ఏ విధంగా అంటే త్వక్కు అంటే మన ఈ చర్మము, ఈ చక్షువులు అంటే మన కళ్ళు, స్తోత్రము అంటే చెవులు, జిహ్వ అంటే మన నాలుక, గ్రాణము అంటే ముక్కు, మన మనంబు అంటే మనస్సు. ఈ ఐదు జ్ఞానేంద్రియాలు మనస్సు మొత్తం కలిపి ఆరు ఇంద్రియములతోటి ఈ శరీరంతో సమస్త కార్యకలాపాలు ఈ జీవుడు చేస్తూ ఉన్నాడు అని మనకిక్కడ చెప్పటం జరిగిందనమాట. అయితే ఇక్కడ మరి మనమేమనుకుంటూ ఉన్నాము? నేనే అంతా చేస్తూ ఉన్నాను, నేను అంటే ఈ శరీరమే నేను అనుకొని ఈ శరీరంతో కనీసం సమస్త కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి అనుకొని మొత్తం నేనే చేస్తూ ఉన్నాను, నా వల్లే జరుగుతూ ఉన్నది అని అనుకుంటూ ఉన్నాం. ఇక్కడ భగవానుడు ఏం చెబుతున్నాడు? నా యొక్క అంశ అంటే జీవుడు వాస్తవంగా పరమాత్మ యొక్క అంశాన్ని మనకి ఇక్కడ తేట తెల్లంగా తెలియజేయటం జరిగింది. పరమాత్మ యొక్క అంశ అయితే అయితే ఎందుకు ఇక్కడ పరమాత్మగా తను జీవించలేకపోతూ ఉన్నాడు, ఎందుకు పరమాత్మ స్వరూపంగా తను ఉండలేకపోతున్నాడు అనే ప్రశ్నకి ఏ అయితే మన స్తోత్ర చక్షు జిహ్వ జ్ఞాన మనస్సు అయితే ఉన్నదో ఈ ఏ నిజము ఈ శరీరానికి సంబంధించిన ఈ దృశ్య రూపకాలన్నమాట ఇంద్రియాదులు. అయితే ఏమనుకున్నాడు అంటే ఇక్కడ ఈ నిజము అనుకుంటున్నాడు. వాస్తవంగా నా యొక్క స్వరూపము జ్ఞానము నేను జీవుణ్ణి అని ఈ ఇంద్రియాదులతోటి అనుభవించేటప్పుడే, ఇంద్రియాదులతోటి సర్వకార్యకలాపాలు జరిగేటప్పుడే ఎవరైతే ఈ ఇంద్రియాదులు తనకంటే వేరుగా ఉండయి అని తనకంటే వేరుగా చూసే యొక్క విధానాన్ని అలవరుచుకొని నేను వాస్తవికంగా ఇంద్రియాదులకి వేరుగా ఉండే జ్ఞానస్వరూపాన్ని అని ఆ జ్ఞానంగా మారినప్పుడే వాస్తవికంగానే ఈ జీవుణ్ణి నేను, జ్ఞానాన్ని నేను అని ఏ సాధకుడైతే తెలుసుకోగలుగుతూ ఉన్నాడో ఆ సాధకుడు వాస్తవమైన జ్ఞానం అంటే ఏందో అప్పుడు గోచరం అవుద్ది. అప్పుడు ఈ శరీరం కానీ ఈ శరీరాల్లో ఉండే ఇంద్రియాదులు కానీ ఇవన్నీ నేను కాదు, వీటన్నింటికీ సాక్షి మాత్రుడుగా ఉన్నవాడు నేను, వీటన్నింటినీ నా యొక్క శక్తి ఆధారంతో ఈ ఉనికితోటే ఇవన్నీ కదులుతూ ఉన్నాయి. అందువల్ల నేను శరీరాన్ని కాదని శరీరాన్ని విడగొట్టుకొని జ్ఞానంగా ఎప్పుడైతే మారతాడో అప్పుడు తనకే వాస్తవమైన పరమాత్మకే ఉండ ఏ సంధి అయితే ఉందో ఆ సంధిని కానీ విడగొట్టుకుంటే ఇక ఆ పరమాత్మ యొక్క అంశే జీవుడన్న సంగతి తనకు తెలిసిపోద్ది. అందువల్ల ఇక్కడ ఎవరైతే విఘ్నుడగువాడు అంటే తెలివి కలిగిన వాడు ఎవరైతే ఉన్నాడో, వివేకం కలిగిన వాడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పరమాత్మ యొక్క వస్తువుని, పరమాత్మ యొక్క స్థితిని, పరమాత్మ ఏదైతే ఉన్నతమైన స్థానం ఉన్నదో ఆ స్థానాన్ని పొందేదానికి ప్రయత్నం చేస్తారు అని మనకి ఇక్కడ చెప్పటం జరిగిందనమాట. అయితే దేవుడు వాస్తవంగా వేరు వేరు కారు, జీవుడు దేవుడు వాస్తవముగా వేరు వేరే కారు. దేవుని అంశమే జీవుడు, జీవుడు సాక్షాత్ దేవుడే. ఇరవు ఇరువురును సనాతన స్వరూపులే, నిత్యులే. కానీ అజ్ఞానవశమున ఉపాధి సంబంధము వలన జీవుడు ఆ ఉపాధిని, ఉపాధి గుణములను తన యందారోపించుకొని ఆ ఉపాధికి చెందిన ఇంద్రియాదులతో కూడిన వానిగా తన్ను భావించుకొని చూచుచున్నాడు. ఘటాకాశము విశాలాకాశము యొక్క అంశమాత్రమే యగును. విశాలాకాశము యొక్క లక్షణములన్నీ ఘటాకాశమునందు ఉండి ఉన్నవి. అట్లే పరమాత్మ యొక్క సనాతనత్వము జీవుని యందు జీవాత్మ యందు కలిగియే ఉన్నది. ఎప్పుడు జీవుడు తన ఉపాధి భావమును వీడి నిజరూపమును స్మరించును, అప్పుడు అతడు సాక్షాత్ పరమాత్మయే అగుచున్నాడు. ఉపాధిని ఉపాధి గుణములను తన యందు ఆరోపించుకొని ఉపాధికి చెందిన ఇంద్రియాదులతో కూడిన వానినిగా తన్ను భావించుకొనుచున్నాడు. జీవుడు ఎందుకు ఈ పరమాత్మకి జీవుడికి వేరు అనే యొక్క తత్వం మనకి ఇక్కడ కనపడుతూ ఉన్నది అంటే, మనం ప్రతి ఒక్కరము ఏమనుకుంటూ ఉన్నాము అంటే ఈ ఉపాధి శరీరమే నేను అనుకుంటున్నాం కాబట్టి శరీరం అనేది మధ్యన కల్పింపబడింది అన్నమాట. అంటే కల్పింపబడింది ఎప్పుడై కల్పింపబడిందంటే ఎప్పుడైతే కొంత ముందు లేనిది తర్వాత తయారయ్యింది అని అర్థం. అయితే ముందు లేకుండా తయారైన యొక్క శరీరము ఈ జీవుడు అనే యొక్క జ్ఞానస్వరూపము ఈ శరీరమే నేను అనుకుంటూ ఉన్నది కాబట్టి అందువల్ల ఇక్కడ వాస్తవంగా పరమాత్మకు వేరు అనుకొని పరమాత్మ స్థితిని మరుపు చెంది ఇక ఈ శరీరమే నేను అనుకొని ఈ ప్రపంచంలో సకల పనిపాటలు కానీ సకల కార్యకలాపాలు కానీ ఈ జనన మరణాలు అనే యొక్క ఈ జే చక్రం కానీ వీటన్నింటిలో కొట్టుమిట్టులాడి పరమాత్మకు వేరు అనుకొని భావించుకుంటూ ఉన్నాడు జీవుడు. లేకపోతే ఈ పరమాత్మ యొక్క స్థితే జీవుడు అని తెలుసుకోవాలి అని అంటే ఈ శరీరాన్ని వే వేరుపరుచుకొని ఈ శరీర ఇంద్రియాదులకి భిన్నంగా ఉండవంటే మనం చేసే ప్రతి కార్యకలాపాల్లో కూడా మనం మాట్లాడేటప్పుడు కానీ మనం ఆలోచన చేసేటప్పుడు కానీ ప్రతి ఈ శరీరాన్ని వేరుగానే భిన్నంగానే చూస్తూ ఉంటాం, భిన్నంగానే మాట్లాడుతూ ఉంటాం, భిన్నంగానే చేస్తూ ఉంటాం. కానీ నేను దీనికి భిన్నంగా ఉండాను అన్న అనుభవము అయితే మనకి ఉండనే ఉండదు. ఎందుకు దీంట్లో మిళితమైపోయి ఉన్నాం కాబట్టి ఇదే నిజము అనుకుంటున్నాం కాబట్టి. ఎప్పుడైతే వివేకవంతుడు ఎవరైతే బాగుగా విచారణ చేసి వివేకంతో కూడుకొని శరీరాన్ని మరి నేను శరీరం అయితే నా శరీరము అని ఎందుకంటూ ఉన్నాము, మరి నేను వేరు, శరీరాన్ని వేరు కదా. మనం మాట్లాడేటప్పుడే నా శరీరం అంటున్నాం కదా. అదేవిధంగా ఇంద్రియాదులు మొత్తాన్ని ఒక్కొక్క దాన్ని కూడా నా మనసు అంటూ ఉన్నాం కదా. మరి నా మనసు అన్నప్పుడు నేను వేరు, నా మనసు వేరు. అదేవిధంగా నా బుద్ధి వేరు అంటున్నాం, నా చిత్తం వేరు. నా చిత్తం ఏం బాగలేదు, ఇవాళ ఒకటే చింతన చేసి తలకాయ నొప్పిగా ఉందరా అనుకుంటున్నాం. అదేవిధంగా ఈ చెవులు కానీ నా చెవులు ఏం పని చేయట్లేదు అంటున్నాం. ఇంకా నా కళ్ళు కనపడటం లేదు అంటున్నాం, నా కళ్ళు చూడట్లేదు అంటున్నాం. అదేవిధంగా నా నాలిక ఏమీ రుచి ఎరగట్లేదురా ఈరోజు, ఏ వస్తువు తిన్నా కానీ నాలిక మీద పెట్టుకుంటే అని అంటున్నాం. ఇట్లా ప్రతి ఒక్క ఈ శరీరాన్ని, శరీరానికి సంబంధించిన ప్రతి ఒక్క ఇంద్రియాదులను కూడా వేరుపరిచే మాట్లాడుతూ ఉన్నాము, వేరుగానే వీటిని సంచరించుతూ ఉన్నాం. కానీ ఇది వేరు, నేను వేరు అని విడదీసుకొని వేరుగా నిలబడటం అనేది మనకు వీలుగాని పనిగా ఉంది. ఇక్కడ శరీరాన్ని వేరుగా చూసే యొక్క తత్వం ఏదైతే ఉందో, శరీరానికంటే వేరుగా ఉన్నాను నేను అని ఆ స్థానంలో నిలబడే యొక్క అక్కడ నిలబడటం అంటూ మనకు వీలు కావటంలా క్షణంలో మళ్ళీ శరీరం అయిపోతూ ఉన్నాం. ఈ శరీరానికి సంబంధించిన కార్యకలాపాలే ఈ లోకమే నిజమనుకుంటూ పోతున్నాం. అందువల్ల ఏ సాధకుడైతే ఉన్నాడో మొట్టమొదట ఈ దృఢమైన చిత్తంతో నేను నా స్వరూపాన్ని తెలుసుకోవాలి. నా స్వరూపం కంట ఇక్కడ మిగిలింది ఈ లోకములో నాతోటి కల్పింపబడింది ఏది కూడా శాశ్వతమైనది కాదు అని, నేను ఎవరో ఈ శరీరంలో నేను అనేవాడు ఎవరు, ఈ నేను అనే జ్ఞానాన్ని ఏ విధంగా తెలుసుకొని నేను జ్ఞానంగా అక్కడే నిలబడగలగాలి అని దృఢంగా ఎవరైతే నమ్ముకొని ఎవరైతే ఈ మార్గాన్ని ప్రయాణం చేసే మహనీయులు భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే తప్పనిసరిగా తమ యొక్క వాస్తవకంగా ఈ శరీరం ఉండంగానే ఈ శరీరంలో ఉన్న జీవుణ్ణి నేనేను అని తెలుసుకోగలుగుతారు. ఎప్పుడైతే శరీరానికి ఆధారమైన జీవుణ్ణి, శరీరానికంటే వేరుగా ఉన్న జీవుణ్ణి ఎవరైతే తెలుసుకొని ఆ వేరు తత్వంగా తాను ఉండగలుగుతాడో అప్పుడు దైవానికి తనకి ఎలాంటి వ్యత్యాసము లేదని తనకి సంపూర్ణంగా తెలిసేదానికి ఆస్కారం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా భగవంతునికి మనకి ఉన్న వ్యత్యాసం ఎందువల్ల జరుగుతూ ఉన్నది అంటే, శరీరంలో మిళితమైపోయి శరీరమే నేను అనుకొని ఈ శరీరంతో వేరైపోయి ఈ ప్రపంచంలో అనేకత్వంతో కొట్టుమిట్టులాడటం ఏదైతే ఉన్నదో దానితోటే ఇక్కడ భగవంతుడికి మనకి వేరనే తత్వం ఏర్పడటం జరిగిందన్నమాట. కాబట్టి విఘ్నులు విఘ్నులు అని మనకిక్కడ పదే పదే జరపటం జరుగుతూ ఉన్నది. విఘ్నులు అంటే బాగుగా విచారణ చేసి ఏది నిజమో ఏది అబద్ధమో అని రెండింటినీ బాగుగా విచారణ చేసి నిజమైన తత్వం నేను ఈ శరీరంలో మిళితమైపోయి శరీరమే నిజము అనుకుంటూ ఉన్నాం కాబట్టి ఈ శరీరం నిజం కాదు అని మహామహా మంచి మంచి వాక్యాలతోటి నేతి నేతి వాక్యాలతోటి బాగుగా విచారణ చేసి ఈ శరీరం అనేది పంచభూతాత్మకమైన పదార్థంతో మిళితమై ఉన్నదే. అంటే పదార్థమే ఈ శరీరం. ఇప్పుడు మనం ఆహారంలో కొంతమంది కనీసం ఈ మాంసాహారం తీసుకునే వాళ్ళు ఉన్నారు. మరి ఆ మాంసాహారాన్ని మనం ఈ మాంసాన్ని తీసుకుంటూ తింటూ ఉన్నాం కదా, మరి ఇది కూడా మాంసమే కదా, మరి ఇది కూడా ఆహారమే కదా. అందువల్ల ఇది పంచభూతాత్మకంతో తయారైన పంచభూతాత్మకంతో నిలబడ్డ ఈ ఆహార పదార్థమే ఈ శరీరం. అయితే ఇది ఎందుకు కదలటం మెదలటం సర్వకార్యకలాపాలు చేస్తూ ఉన్నాయి అంటే పరమాత్మ యొక్క అంశ జీవరూపాన ఈ శరీరములో ఉండి సర్వకార్యకలాపాలు జరుపుతూ ఉన్నాడు కాబట్టి అందువల్ల ఈ శరీరం అనేది తొడుపనేది నిలబడుతూ ఉన్నది. లేకపోతే ఈ శరీరం ఎప్పుడైతే జీవశక్తి అనేది తొలుగుద్దో మరుక్షణమే ఇది శవమైపోతూ ఉంటుంది అన్నమాట. కాబట్టి లోకములో జరిగే ఇటువంటి నగ్న సత్యాన్ని ఏదైతే ఉందో ప్రతి ఒక్కరికి ఇది తెలిసిన విషయమే. క్రొత్తగా మళ్ళీ చెప్పుకోవటం అంటే ఏదైతే అవాస్తవాన్ని వాస్తవము అనుకోని నడిచేదాన్ని ఏదైతే ఉందో అవాస్తవాన్ని అవాస్తవంగా తొలగించుకునేదానికి సంబంధించిన చేసే సాధనే ఇక్కడ దైవ మార్గము. ఎప్పుడైతే అవాస్తవం లేనిది లేనట్టుగా ఎప్పుడైతే తొలగిపోయి ఉన్నది ఉన్నట్టుగా బయటికి ప్రత్యక్షం అవుతో ఆ ప్రత్యక్షం అవటమే వాస్తవకంగా భగవంతుని యొక్క దర్శనము. భగవంతుణ్ణి చేరుకోవటము అంటే, భగవంతుణ్ణి దర్శించుకోవటము అంటే ఎక్కడికో పోయి దర్శించటము, ఎక్కడికో పోయి చేరుకోవటం కాదు. ఏదైతే భగవంతుని యొక్క అంశ జీవుడుగా ఈ శరీరంలో ఉన్నాడో ఆ శరీరంలో ఉండ జీవుణ్ణి ముందు నేను ఈ ఈ శరీరాన్ని కాదు, ఇంద్రియాదులను కాదు, నేను జీవుణ్ణి జ్ఞానాన్ని అని తెలుసుకొని ఆ జ్ఞానంగా తను మారట ఎప్పుడైతే మారతాడో అప్పుడు ఇక ఆ జ్ఞానంతో నా యొక్క వాస్తవమైన తత్వం విశాలమైన స్వరూపం ఆ భగవంతుని యొక్క అంశే నేనని, ఆ భగ నేననేది ఎప్పుడైతే కోల్పోవటం జరుగుద్దో అప్పుడు సహజంగా ఉండే పరమాత్మ యొక్క స్థితి ఎప్పుడూ ఉన్నది. మనం పుట్టక తలికి ఉన్నది, పుట్టినాక ఉన్నది, మనం మరణించినాక కూడా ఉన్నది. అందువల్లే ఇక్కడ మనకు తెలియజేసేది ఏంటిదంటే ఎప్పుడూ కూడా శాశ్వతంగా ఉండే వస్తువే పరమాత్మ యొక్క వస్తువు. ఆ శాశ్వతమైన వస్తువును చేరుకోవటమే ఇక్కడ మనకి ఈ మార్గాలన్నీ కూడా ఈ లోకములో. ఇప్పుడైతే మనం ఎందుకు అశాశ్వతమైన వస్తువును తెలుసుకోవాలి అని అంటే, అశాశ్వతమైన వస్తువు ఈ రోజుండి రేపు ఏం జరుగుద్దో తెలియకుండా, రేపు ఏ రకంగా మారిపోద్దో తెలియకుండా ఉండే వస్తువే ఈ శరీరము. అందువల్ల ఈ శరీరము మార్పులు చేర్పులు జరిగేదాన్ని నిజము నిజము అనుకొని నమ్ముకొని ఇక్కడ బతుకుతూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా నిజమైన వస్తువు ఇది కాదు, దీనికి ఆధారమైన వస్తువు ఏదైతే ఉందో ఆ వస్తువే ఇక్కడ పరమాత్మ నిజమైన వస్తువు. ఆ వస్తువుని చేరుకోవటం, ఆ వస్తువుగా మారిపోవటమే ఇక్కడ వాస్తవమైన భగవంతుని యొక్క మార్గము. ఓం తత్.